నమస్తే, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. మీ భర్తను సంతోషంగా ఉంచడానికి ఏం చేయాలో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. సంతోషం అనేది ప్రతి బంధంలో ముఖ్యమైన అంశం. మీ భర్తను సంతోషంగా ఉంచడం ద్వారా మీ పెళ్లి జీవితంలో మధురతను పెంచుకోవచ్చు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అవగాహన. మొదటిగా మీ భర్తను సంతోషంగా ఉంచడానికి మీరు ఆయన మనసును, భావోద్వేగాలను అర్థం చేసుకోవాలి. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక ప్రత్యేకమైన అభిరుచులు, అవసరాలు ఉంటాయి. మీ భర్తకు ఏమి ఇష్టమో, ఏమి ఇష్టం లేదో తెలుసుకోవడం, ఆయన భావోద్వేగాలను గౌరవించడం చాలా ముఖ్యం. ఎప్పుడూ ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన మాటలను శ్రద్ధగా వినండి. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఎలా స్పందిస్తారో అర్థం చేసుకోండి. అండగా ఉండండి. మీ భర్తకు ఎప్పుడూ మీ అండదండలు అవసరం ఉంటుంది. ఆయన పని, గృహకార్యము లేదా వ్యక్తిగత విషయాల్లో ఏం చేసుకుంటున్నారో సరే, ఆయనకు అవసరమైనప్పుడు మీ సహకారం అందించడం చాలా ముఖ్యం. జీవితంలో ఎన్నో సవాళ్ళు ఉంటాయి. ఈ సవాళ్లను ఎదుర్కొనే సమయంలో మీరు ఆయనకు అండగా ఉంటే ఆయనకు ఒక ధైర్యం ఉంటుంది. ఒక గొప్ప భార్యగా మీరు ఆయనకు సహకారం అందిస్తే ఆయన సంతోషంగా ఉంటారు. గౌరవం ఇవ్వండి. మీ భర్తను గౌరవించడం ఎంతో ముఖ్యమైనది. ఆయన పట్ల గౌరవం చూపించడం, ఆయన నిర్ణయాలను గౌరవించడం, ఆయనతో మేధోమతులు చేయడం కాకుండా మీరు ఆయన అభిప్రాయాలను సహకరించడంలో భాగస్వామ్యం చూపించడం సంతోషానికి కారణమవుతుంది. గౌరవం అనేది ఒక బంధంలో బలమైన సూత్రం. ఇది మీ భర్తను ఎంతో సంతోషంగా ఉంచుతుంది. సంతోషకరమైన పరిసరాలు. మీ భర్తకు ఒక సంతోషకరమైన అనుభవం కల్పించవచ్చు. ఇంట్లో సంతోషంగా ఉండే వాతావరణము, ప్రశాంతత, అనురాగం ఇవి మీ బంధాన్ని మరింత బలంగా మారుస్తాయి. పాత జ్ఞాపకాలు, పండుగలు, సంతోషకరమైన సందర్భాలను ఇంట్లో జరుపుకోవడం ద్వారా మీ భర్తను సంతోషంగా ఉంచవచ్చు. ఆహారం మరియు ఆరోగ్యం. ఆహారం మరియు ఆరోగ్యం కూడా భర్త సంతోషానికి కీలకంగా ఉంటుంది. ఆయనకు ఇష్టమైన వంటకాలను సరిగ్గా చేయడం ద్వారా ఆయన హృదయాన్ని గెలుచుకోవచ్చు. ఆరోగ్యం కూడా సంతోషానికి మూలం. కాబట్టి ఆయన ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. మంచి ఆహారాన్ని అందించండి. ఆరోగ్యకరమైన ఆహారం ఆయన ఆరోగ్యం కూడా కాపాడుతుంది. దాంతోపాటు ఆయన సంతోషంగా ఉంటారు. స్పెషల్ సర్ప్రైజ్లు. మీ భర్తకు చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇవ్వడం ద్వారా ఆయనను సంతోషపరచవచ్చు. ప్రత్యేకమైన సందర్భాలలో ఆయనకు ఇష్టమైన విషయాలను సర్ప్రైజ్గా చేయడం ద్వారా ఆయనకు అనుకోని ఆనందం కలిగించవచ్చు. చిన్న చిన్న కానుకలు, ప్రత్యేకమైన సందర్భాలను ఆరంభించడం ద్వారా మీరు ఆయనకు సంతోషాన్ని ఇవ్వవచ్చు. గడపని సమయం. మీరు మీ భర్తతో గడిపే సమయం కూడా ఆయన సంతోషానికి కారణమవుతుంది. వృత్తి, కుటుంబం వంటి వాటికి సంబంధించి చాలానే బాధ్యతలు ఉండవచ్చు. కానీ ఆ బాధ్యతల మధ్యలో మీ భర్తకు సమయం కేటాయించడం అవసరం. ఆయనతో కలిసి బయటకు వెళ్ళడం, అతనికి ఇష్టమైన వాస్తవాలు చేయడం, రోజువారీ పనులలో భాగస్వామ్యం చూపించడం వంటి విషయాలు మీ భర్తను సంతోషపరుస్తాయి. సంపూర్ణంగా మీ భర్తను సంతోషంగా ఉంచడం అనేది చిన్న చిన్న విషయాల్లోనే ఉంది. అవగాహన, గౌరవం, సహకారం మరియు ప్రేమతో మీరు మీ భర్తను సంతోషంగా ఉంచవచ్చు. ఈ సలహాలు పాటించడం ద్వారా మీ పెళ్లి జీవితం మరింత మధురంగా మారుతుంది. మీరు ఇంకా ఏమైనా సలహాలు అన్వేషిస్తున్నారా? మరిన్ని వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.